హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. తామర గింజలు చూడండి, ఇవి తామర గింజలతో మంచి హెల్దీ స్నాక్ చేద్దాం రండి. ఇప్పుడు వీటిని ఫుల్ మకానా కూడా అంటారనమాట. తామర గింజలు ఫుల్ మకానా అంటే కొంతమందికి అయితే అర్థం కాదు, తెలియదు అనమాట వీటి గురించి. ఇప్పుడు వీటితో చక్కటి హెల్దీ స్నాక్ చేద్దాం రండి, 10-10 నిమిషాల్లో. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి ఫ్యాన్ పెట్టేసుకున్నాము. 1 స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత 3/4 కప్పు నేనైతే మకానా తీసుకున్నాను. ఈ నెయ్యిలోనే బాగా వేయించుకున్నాం, మకానా అంతా బాగా దోరగా వేయించేసుకున్నాము. ఇవి వేగినప్పుడు చూడండి, వేళ్ళతో నొక్కితే ఇలా మెదుగుతాయి అన్నమాట. అంతవరకు వేయించుకొని ఇప్పుడైతే వేగిపోయినాయి, పక్కకు తీసేసుకొని అదే ఫ్యాన్లో, వేడి ఫ్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, హాఫ్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసేసి ఇదంతా మిక్స్ చేసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న మకానా అంతా వేసేసుకొని ఉప్పు మసాలా అంతా పట్టేలాగా కలుపుకున్నాము. ముందుగా తరిగి పెట్టుకున్న చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు హాఫ్ కప్పు వేసేసుకున్నాము. కొద్దిగా క్యారెట్ తురుము, 2-3 పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా తరుక్కున్నవి, 2 టమోటాలు చిన్న ముక్కలు వేసేసుకొని కలిపేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఫుల్ మకానా రెసిపీ రెడీ అయిపోయింది. ఇలా మధ్యాహ్నమైనా సాయంకాలమైనా మన పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఏ ఎరువులు మందులు లేకుండా పండించిండే పంట కాబట్టి చాలా హెల్దీ ఫుడ్ అనమాట. మనకి దొరికితే మనం అప్పుడప్పుడు చేసుకొని తినచ్చు ఇలాంటివి. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye అందరికీ.